Hi friends, welcome to my channel. Previous వీడియోలో చెప్పాను కదా, సంక్రాంతి ఈవెంట్కి వెళ్ళాము, బట్ టైం లేకపోవడం వల్ల మాట్లాడడం కుదరలేదని. నెక్స్ట్ డే మార్నింగ్ fanmeet కి పాస్ దొరికింది. సో ఇంటి దగ్గర నుంచి రెడీ అయిపోయి వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత thanuja గారి గురించి కొన్ని వీడియోస్ అండ్ ఏవి ఎడిట్స్ అవన్నీ ప్లే చేశారు. అవన్నీ చూస్తూ ఎంజాయ్ చేసి తన కోసం ఎగ్జైటెడ్గా అందరం వెయిట్ చేశాము. బట్ పర్మిషన్ రాకపోవడం వల్ల తను ఎక్కువసేపు అక్కడ ఉండలేకపోయారు. జస్ట్ వచ్చి ఒక టెన్ మినిట్స్ మాట్లాడి వెళ్ళిపోయారు. డెఫినెట్గా మళ్ళీ ప్లాన్ చేస్తాను, మీ అందరితో టైం స్పెండ్ చేస్తానని చెప్పారు. డిసప్పాయింట్ అయ్యాము, కంటిన్యూస్గా మాట్లాడడం కుదరలేదు, అంత దూరం నుంచి వచ్చాము అని. బట్ తనని టూ డేస్ చూడడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది. మాట్లాడుంటే ఇంకా బాగుండేది. బట్ ఈసారి మళ్ళీ ప్లాన్ చేస్తామన్నారు కదా, ఈసారి ట్రై చేస్తాను. తన కోసం ఒక లెటర్ తీసుకెళ్ళాను, బట్ ఇవ్వడం కుదరలే కుదరలేదు. తను మాత్రం కప్పు ప్రింట్ ప్రింట్ తన ఫోటో ప్రింట్ అయిన కప్స్ ప్రజెంట్ చేశారు వచ్చిన వాళ్ళందరికీ.
ప్రతి ఒక్కరికి అండ్ నాకు తెలుసు చాలా మంది చాలా దూరం నుంచి ట్రావెల్ చేసి అండ్ ఆఫీస్కి లీవ్ పెట్టి ఆ, చాలా రీజన్స్ ఇచ్చి వచ్చారనేసి, అండ్ చాలా పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు అందరూ వచ్చారు. Thank you so much. ఇంకా కాసేపు నన్ను లోపలికి పంపించకుండా కార్లో కూర్చోపెట్టుంటే నేను ఏడ్చేదానేమో, లిటరలీ ఏడ్చేదాన్ని. And thank you so much నా టీమ్కి కూడా వాళ్ళకి. And I'm really really sorry, నేను లేట్ చేయలేదు. కొన్ని టెక్నికల్ సెక్యూరిటీ ఇష్యూ వల్ల బయటే వెయిట్ చేస్తూ ఉండేదాన్ని ఉండాను మిమ్మల్ని ఎప్పుడెప్పుడు చూస్తానా అనేసి. అండ్ ఎంతగా you know ఎదురు చూసాను ఈ డే కోసం, కానీ ఎక్కువసేపు నా చేతిలో లేదు. చాలా బాధగా ఉంది మీకు ఇది చెప్పడానికి. మీతో చాలా టైం స్పెండ్ చేసి మీ అందరితో మాట్లాడి కాసేపు ఉండాలనుకున్నాను, కానీ కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల.